నెల రోజుల విరామం తర్వాత టీమిండియా మళ్లీ మైదానంలోకి అడుగుపెట్టబోతుంది. ఈ నెల 9 నుంచి UAE వేదికగా ప్రారంభం కాబోయే ఆసియా కప్లో భారత జట్టు 10 నుంచి తమ వేటను ప్రారంభించనుంది. 10న దుబాయ్లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం వేదికగా జరిగే మ్యాచ్లో భారత జట్టు ఆతిథ్య యుఏఈతో తలపడనుంది. ఇందుకోసం టీమిండియా ఇప్పటికే ప్రాక్టీస్ కూడా ప్రారంభించింది. ఇప్పటి వరకు ఆసియా కప్ను 16 సార్లు నిర్వహిస్తే అందులో సగం సార్లు టీమిండియానే టైటిల్ గెలిచింది. పైగా 16 సార్లలో టీమిండియా 2 సార్లు పాల్గొనలేదు. అంటే 14 సార్లులోనే 8 సార్లు గెలిచింది. అంతెందుకు, వన్డే ఫార్మాట్లో చివరగా 2023లో శ్రీలంక వేదికగా జరిగిన ఆసియా కప్ను కూడా టీమిండియాను సొంతం చేసుకుంది. కొలంబో వేదికగా జరిగిన ఫైనల్లో శ్రీలంకను ఘోరంగా ఓడించింది. దీంతో ఈ సీజన్లో డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతున్న టీమిండియా అదే ఊపును T20 ఫార్మాట్లో జరిగే ఈ సీజన్లోనూ కొనసాగించి 9వసారి టైటిల్ ఎగరేసుకుపోవాలని పట్టుదలగా ఉంది. ప్రస్తుతం ఉన్న బలాబలాల పరంగా చూస్తే కూడా మిగతా జట్లతో పోలిస్తే టీమిండియాకే ట్రోఫీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ వీడియోలో మనం యూఏఈతో టీమిండియా ఆడే ఫస్ట్ మ్యాచ్కు తుది జట్టు ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయో మాట్లాడుకుందాం. ముఖ్యంగా sanju samson తుది జట్టులో ఉండే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో చూద్దాం. ముందుగా తుది జట్టులో ఖచ్చితంగా ఉండే ప్లేయర్లు ఎవరో చూద్దాం. Captain Suryakumar Yadav, vice captain Shubman Gill, Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, Axar Patel, Jasprit Bumrah, Arshdeep Singh, Varun Chakravarthy. నా అంచనా ప్రకారం ఈ 9 మంది ఆటగాళ్లు తుది జట్టులో ఖచ్చితంగా ఉంటారు. మిగిలిన అనుమానమంతా తుది జట్టులో ఆడబోయే మరో ఇద్దరు ఆటగాళ్ళు ఎవరు? ఆ రెండు స్థానాల కోసం నలుగురు ఆటగాళ్ల మధ్య పోటీ ఉంది. ఆ నలుగురు ఎవరంటే sanju samson, జితేష్ శర్మ, శివం దూబే, కుల్దీప్ యాదవ్. ముఖ్యంగా వికెట్ కీపర్గా sanju samson, జితేష్ శర్మలలో ఎవరిని తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. అలాగే వీరిద్దరిలో ఎవరిని తుది జట్టులోకి తీసుకున్నా వారు మిడిల్ ఆర్డర్లో ఆడే అవకాశాలే ఎక్కువ. అదేంటి sanju samson ఓపెనర్ కదా అనే అనుమానం మీకు రావచ్చు. కానీ ఓపెనర్గా Abhishek Sharma, vice captain Shubman Gill ఆడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గిల్, సంజు రైట్ హ్యాండర్లు, అభిషేక్ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కావడంతో ఓపెనర్గా అభిషేక్ శర్మ స్థానానికి ఎలాంటి డోకా లేదు. పైగా అభిషేక్ శర్మ సూపర్ ఫామ్లో ఉన్నాడు. అతని స్ట్రైక్ రేట్ ఏకంగా 193గా ఉంది. 16 T20 ఇన్నింగ్స్లో 33 సగటుతో 535 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. దీనికి తోడు బౌలింగ్ కూడా చేయగలడు. ఇప్పటికే 6 వికెట్లు కూడా తీశాడు. మరో ఓపెనర్గా వైస్ కెప్టెన్ గిల్ ఫిక్స్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం అన్ని ఫార్మాట్లలో సూపర్ ఫామ్లో ఉన్న గిల్ను భవిష్యత్ కెప్టెన్గా తీర్చిదిద్దుతున్న సంగతి తెలిసిందే. కాబట్టి గిల్ ఖచ్చితంగా జట్టులో ఉంటాడు. పైగా అతను ప్రస్తుతం టెస్ట్ ఫార్మాట్లో కెప్టెన్ కూడా. అదే సమయంలో sanju samson విషయానికి వస్తే అతను చివరిగా ఇంగ్లాండ్తో ఆడిన 5 మ్యాచ్ల T20 సిరీస్లో ఓపెనర్గా దారుణంగా విఫలమయ్యాడు. 10 సగటుతో 51 పరుగులు మాత్రమే చేశాడు. పైగా ఈ ఏడాది జరిగిన ఐపీఎల్లోనూ అంతగా ఆకట్టుకోలేకపోయాడు. ఇదే అతనికి మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓపెనింగ్ రేస్కు దూరం చేశాయి. సంజుకు మరో మైనస్ ఏంటంటే నిలకడగా పరుగులు చేయలేకపోతాడు. అతని కెరీర్ను గమనిస్తే ఇదే అర్థమవుతుంది. అందరూ సంజు సామ్సన్కు అన్యాయం జరుగుతుందని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు, కానీ అవకాశం వచ్చినప్పుడు అతను విఫలమైన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కారణంగానే ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇప్పటి వరకు 42 టీ20లు ఆడితే సగటు 25గా మాత్రమే ఉంది. కాకపోతే ఇటీవల జరిగిన కేరళ ప్రీమియర్ లీగ్లో మాత్రం అద్భుతంగా ఆడాడు. దీంతో ఒకవేళ సంజును వికెట్ కీపర్గా తీసుకున్నా మిడిల్ ఆర్డర్లో ఆడించే అవకాశాలున్నాయి. అయితే వికెట్ కీపర్గా సంజుకు జితేష్ శర్మ నుంచి ఖచ్చితంగా పోటీ ఉంటుంది. కాకపోతే జితేష్ శర్మ ఇంటర్నేషనల్ రికార్డులు అంత గొప్పగా లేవు. 9 మ్యాచ్ల్లో కేవలం 14 సగటుతో 100 పరుగులే చేశాడు. కానీ ఈ సీజన్ ఐపీఎల్లో మాత్రం అదరగొట్టాడు. ముఖ్యంగా మ్యాచ్ ఫినిషర్గా ఆర్సీబీని పలు మ్యాచ్లు గెలిపించాడు. అయితే అనుభవం పరంగా చూస్తే తుది జట్లు ఆడడానికి సంజుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నా అంచనా ప్రకారం వికెట్ కీపర్గా సంజుని ఆడిస్తారు. మ్యాచ్ జరిగే దుబాయ్ పిచ్ స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి తుది జట్టులో స్పిన్నర్లకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ లెక్కన స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్, ప్రధాన స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి ఆడడం ఖాయం. అయితే ఇద్దరు ప్రధాన స్పిన్నర్లు కావాలనుకుంటే మాత్రం అప్పుడు కుల్దీప్ యాదవ్ కూడా జట్టులోకి వస్తాడు. కానీ అదే జరిగితే టీమిండియా బ్యాటింగ్ డెప్త్ తగ్గే అవకాశాలు ఉంటాయి. అంటే 7వ నెంబర్ వరకు బ్యాటింగ్ ఉంటుంది. 8 నుంచి 11వ నెంబర్ వరకు నలుగురు టేలెండర్లు ఉంటారు. అయితే బ్యాటర్లైన అభిషేక్ శర్మ, తిలక్ వర్మ కూడా స్పిన్ బౌలింగ్ చేయగలరు. కాబట్టి కుల్దీప్, వరుణ్ చక్రవర్తిలో ఒక్కరిని ఆడించాలని అనుకుంటే మాత్రం వరుణ్ చక్రవర్తికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చైనామన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ కంటే మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఫామ్ ఇటీవల బాగుంది. అలాగే కుల్దీప్ స్థానంలో ఎక్స్ట్రా బ్యాటర్ను ఆడించే అవకాశం ఉంటుంది. అదే జరిగితే శివం దుబే, రింకు సింగ్లలో ఒకరికి చోటు దక్కుతుంది. అప్పుడు టీమిండియా బ్యాటింగ్ డెప్త్ 8వ స్థానం వరకు ఉంటుంది. కానీ రింకు కంటే దూబేను ఆడించే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే దూబే ఫామ్ ఇటీవల బాగుంది. అదే సమయంలో రింకు సింగ్ ఫామ్ దారుణంగా ఉంది. ఇంగ్లాండ్తో చివరిగా ఆడిన టీ20 సిరీస్తో పాటు ఈ సీజన్ ఐపీఎల్లోనూ విఫలమయ్యాడు. దూబే కూడా కాకుండా జితేష్ శర్మను తీసుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ నా అంచనా ప్రకారం దూబేను తీసుకునే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే మీడియం పేస్ బౌలింగ్ కూడా చేయగలడు. ఈ లెక్కన యూఏఈతో తొలి మ్యాచ్కు టీమిండియా Playing 11 ఇలా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, shubman gill ఆడతారు. వన్ డౌన్లో తిలక్ వర్మ, నాలుగో స్థానంలో suryakumar yadav ఆడతారు. అయితే తిలక్, సూర్య స్థానాల్లో పరిస్థితులను బట్టి మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ కోసం ఓపెనర్లలో లెఫ్ట్ హ్యాండర్ అయిన అభిషేక్ శర్మ మొదట అవుట్ అయితే తిలక్ను, రైట్ హ్యాండర్ అయిన గిల్ మొదట అవుట్ అయితే సూర్యను మూడో స్థానంలో ఆడిస్తారు. కాగా గత సిరీస్లో వన్ డౌన్లో తిలక్ అద్భుతంగా ఆడిన సంగతి తెలిసిందే. మరోవైపు ఇంగ్లాండ్తో సిరీస్లో విఫలమైన కెప్టెన్ suryakumar yadav ఈసారి సత్తా చాటాల్సిన అవసరం ఉంది. ఇక ఐదో స్థానంలో వికెట్ కీపర్ sanju samson ఆడతారు. సంజుకు మిడిల్ ఆర్డర్లో ఆడిన అనుభవం కూడా ఉంది. శివం దుబేని జట్టులోకి తీసుకుంటే అతను ఆరో స్థానంలో వస్తాడు. 7, 8వ స్థానాల్లో pace allrounder Hardik Pandya, spin allrounder Axar Patel ఆడతారు. అయితే అక్షర్ పటేల్ ఇంకా కొంచెం ముందు కూడా పంపే అవకాశాలు ఉంటాయి. ప్రధాన పేసర్గా jasprit bumrah, అర్ష్దీప్ సింగ్ ఆడతారు.
హార్దిక్తో కలిపి పేసర్ల సంఖ్య 3కు చేరుకుంటుంది. ప్రధాన స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి ఆడతాడు. అప్పుడు అక్షర్తో కలిపి స్పిన్నర్ల సంఖ్య 2కు చేరుకుంటుంది. అలాగే అభిషేక్, తిలక్ రూపంలో పార్ట్ టైం స్పిన్నర్లు కూడా ఉన్నారు. కాగా మీ అంచనా ప్రకారం టీమిండియా ప్లేయింగ్ 11లో ఎవరెవరు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియోకు లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.